హలో అందరికీ, ఈ రోజు మనం శ్రీ శంభవి జ్యూవెలర్స్ గురించి తెలుసుకుందాం. హైదరాబాద్లో ఉన్న ఈ ప్రఖ్యాత ఆభరణాల స్టోర్ తన అత్యుత్తమ డిజైన్లు మరియు నాణ్యతా ప్రమాణాలతో ప్రసిద్ధి చెందింది. శ్రీ శంభవి జ్యూవెలర్స్ స్థాపన మరియు చరిత్ర. శ్రీ శంభవి జ్యూవెలర్స్ స్థాపన కొన్ని దశాబ్దాల క్రితం జరిగింది. దీనిని ప్రారంభించిన ఉద్దేశం కస్టమర్లకు అత్యుత్తమ నాణ్యతా ఆభరణాలు అందించడం. ఆరంభం నుండి ఇప్పటి వరకు ఈ సంస్థ నాణ్యత మరియు విశ్వసనీయతపై దృష్టి పెట్టి వచ్చింది. బంగారు ఆభరణాలు ఇరవై రెండు క్యారెట్ మరియు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ బంగారం. ఈ స్టోర్లో అత్యుత్తమ నాణ్యత బంగారంతో ఆభరణాలు తయారు చేస్తారు. ప్రత్యేక సందర్భాల కోసం చక్కని డిజైన్లు అందుబాటులో ఉంటాయి. పెళ్లి ఆభరణాలు, వివాహాల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఆభరణాలు, సంప్రదాయ మరియు ఆధునిక శైలిలో అందుబాటులో ఉన్న వివిధ కలెక్షన్లు. డైమండ్ ఆభరణాలు ప్రత్యేకతలు. శ్రీ శంభవి జ్యూవెలర్స్లో అత్యుత్తమ నాణ్యత డైమండ్లు అందుబాటులో ఉన్నాయి. ప్రతి డైమండ్ ఆభరణం సర్టిఫైడ్ మరియు నాణ్యతా ప్రమాణాలు కలిగి ఉంటుంది. Bridal Collections, ప్రత్యేక వివాహాల కోసం డిజైన్ చేసిన డైమండ్ ఆభరణాలు, రింగ్స్, Necklace, చెవి బొమ్మలు వంటి వివిధ రకాలలో అందుబాటులో ఉన్నాయి. ప్లాటినం ఆభరణాలు ప్రత్యేకతలు. ప్లాటినం ఆభరణాలు దృఢత్వం మరియు మెరుపుతో ప్రసిద్ధి చెందాయి. ఈ ఆభరణాలు సంప్రదాయ మరియు ఆధునిక డిజైన్లలో అందుబాటులో ఉంటాయి. రెండు. వివాహాల కోసం ప్లాటినం ఆభరణాలు, ప్లాటినం రింగ్స్, Necklace మరియు ఇతర ఆభరణాలు. ప్లాటినం యొక్క ప్రత్యేకత మరియు నాణ్యత. ప్రత్యేక ఆఫర్లు మరియు సేవలు. ప్రత్యేక ఆఫర్లు, ప్రాముఖ్యమైన పండుగలు మరియు ప్రత్యేక సందర్భాల్లో అందించే ఆఫర్లు. వినియోగదారుల కోసం ప్రత్యేక తగ్గింపు ధరలు. సేవలు, కస్టమర్ సేవలు, కస్టమ్ ఆర్డర్లు మరియు ఆభరణాల మరమ్మత్తు సేవలు. వినియోగదారుల విశ్వసనీయతను పెంచే విధంగా సేవలు. ధన్యవాదాలు. శ్రీ శంభవి జ్యూవెలర్స్ గురించి మరింత తెలుసుకోవడం ద్వారా మీరు మీ ఆభరణాల అవసరాలకు సరైన జాగ్రత్తలు తీసుకోగలరు. ఈ స్టోర్ మీకు అన్ని రకాల ప్రత్యేక ఆభరణాలను అందిస్తుంది. మీరు మరింత సమాచారం కోసం స్టోర్ను సందర్శించవచ్చు లేదా వారి కస్టమర్ సేవలతో సంప్రదించవచ్చు. మా చిరునామా శ్రీ శంభవి జ్యూవెలర్స్, Hyderabad, India. Phone number తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శంభవి జ్యూవెలర్స్, మీ బంగారు వజ్రాభరణాల కలలను నిజం చేసే నమ్మకమైన సంస్థ. హైదరాబాద్, ఇండియాలో ఉన్న మా దుకాణంలో మేము మీకోసం అత్యుత్తమ నాణ్యతతో సరికొత్త డిజైన్లను అందిస్తున్నాము. ప్రతి ఆభరణం అనేది మా నైపుణ్యం మరియు అభిరుచితో రూపొందించబడింది. మీరు ప్రత్యేక సందర్భాలకు ధరించాలనుకునే ఉత్తమమైన ఆభరణాలను అందించేందుకు మా సేవల్లో ఇరవై రెండు క్యారెట్ బంగారు ఉంగరాలు, వజ్రాభరణాలు, వివాహ ఆభరణాల ప్రత్యేక కలెక్షన్లు, ప్రత్యేకంగా తయారు చేసే ఆభరణాలు, మీకోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఆభరణాలను స్వాగతిస్తున్నాము. మీ ఆభరణాల అవసరాలకు శ్రీ శంభవి జ్యూవెలర్స్ కు రండి. మీ ప్రత్యేకతను ప్రతిబింబించే అద్భుతమైన ఆభరణాలను కనుగొనండి. మా నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. ఈ రోజు మనం శ్రీ శంభవి జ్యూవెలర్స్ గురించి తెలుసుకుందాం. హైదరాబాద్లో ఉన్న ఈ ప్రఖ్యాత ఆభరణాల స్టోర్ తన అత్యుత్తమ డిజైన్లు మరియు నాణ్యతా ప్రమాణాలతో ప్రసిద్ధి చెందింది. శ్రీ శంభవి జ్యూవెలర్స్ స్థాపన మరియు చరిత్ర. శ్రీ శంభవి జ్యూవెలర్స్ స్థాపన కొన్ని దశాబ్దాల క్రితం జరిగింది. దీనిని ప్రారంభించిన ఉద్దేశం కస్టమర్లకు అత్యుత్తమ నాణ్యత ఆభరణాలు అందించడం. ఆరంభం నుండి ఇప్పటి వరకు ఈ సంస్థ నాణ్యత మరియు విశ్వసనీయతపై దృష్టి పెట్టి వచ్చింది. బంగారు ఆభరణాలు ఇరవై రెండు క్యారెట్ మరియు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ బంగారం. ఈ స్టోర్లో అత్యుత్తమ నాణ్యత బంగారంతో ఆభరణాలు తయారు చేస్తారు. ప్రత్యేక సందర్భాల కోసం చక్కని డిజైన్లు అందుబాటులో ఉంటాయి. పెళ్లి ఆభరణాలు, వివాహాల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఆభరణాలు, సంప్రదాయ మరియు ఆధునిక శైలిలో అందుబాటులో ఉన్న వివిధ కలెక్షన్లు. డైమండ్ ఆభరణాలు ప్రత్యేకతలు. శ్రీ శంభవి జ్యూవెలర్స్లో అత్యుత్తమ నాణ్యత డైమండ్లు అందుబాటులో ఉన్నాయి. ప్రతి డైమండ్ ఆభరణం సర్టిఫైడ్ మరియు నాణ్యతా ప్రమాణాలు కలిగి ఉంటుంది. Bridal Collections ప్రత్యేక వివాహాల కోసం డిజైన్ చేసిన డైమండ్ ఆభరణాలు, రింగ్స్, Necklace, చెవి బొమ్మలు వంటి వివిధ రకాలలో అందుబాటులో ఉన్నాయి. ప్లాటినం ఆభరణాలు ప్రత్యేకతలు. ప్లాటినం ఆభరణాలు దృఢత్వం మరియు మెరుపుతో ప్రసిద్ధి చెందాయి. ఈ ఆభరణాలు సంప్రదాయ మరియు ఆధునిక డిజైన్లలో అందుబాటులో ఉంటాయి. రెండు. వివాహాల కోసం ప్లాటినం ఆభరణాలు, ప్లాటినం రింగ్స్, Necklace మరియు ఇతర ఆభరణాలు. ప్లాటినం యొక్క ప్రత్యేకత మరియు నాణ్యత. ప్రత్యేక ఆఫర్లు మరియు సేవలు. ప్రత్యేక ఆఫర్లు ప్రాముఖ్యమైన పండుగలు మరియు ప్రత్యేక సందర్భాల్లో అందించే ఆఫర్లు. వినియోగదారుల కోసం ప్రత్యేక తగ్గింపు ధరలు. సేవలు, కస్టమర్ సేవలు, కస్టమ్ ఆర్డర్లు మరియు ఆభరణాల మరమ్మత్తు సేవలు. వినియోగదారుల విశ్వసనీయతను పెంచే విధంగా సేవలు. ధన్యవాదాలు. శ్రీ శంభవి జ్యూవెలర్స్ గురించి మరింత తెలుసుకోవడం ద్వారా మీరు మీ ఆభరణాల అవసరాలకు సరైన జాగ్రత్తలు తీసుకోగలరు. ఈ స్టోర్ మీకు అన్ని రకాల ప్రత్యేక ఆభరణాలను అందిస్తుంది. మీరు మరింత సమాచారం కోసం స్టోర్ను సందర్శించవచ్చు లేదా వారి కస్టమర్ సేవలతో సంప్రదించవచ్చు. వివాహ ఆభరణాల ప్రత్యేక కలెక్షన్లు, ప్రత్యేకంగా తయారు చేసే ఆభరణాలు. మీకోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఆభరణాలను స్వాగతిస్తున్నాము. మీ ఆభరణాల అవసరాలకు శ్రీ శంభవి జ్యూవెలర్స్ కు రండి. మీ ప్రత్యేకతను ప్రతిబింబించే అద్భుతమైన ఆభరణాలను కనుగొనండి. మా నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు.